జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు ఎందుకని ఇంతమంది జనం వస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి జనం కలిగినటువంటి నాయకుడు. జనమే జగన్, జనమే జగన్, అంతే కదా. ఇంకోటి, చంద్రబాబు నాయుడు మోసగాడు. 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. 4 సార్లు ముఖ్యమంత్రి ఏదైనా ఒక సంక్షేమ పథకం ఉందే చెప్పడానికి? జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి సంక్షేమ పథకాలు పెడతానంటాడు అధికారంలో రావడానికి. రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి సంక్షేమ పథకాలు పెడతానంటాడు అధికారంలోకి రావడానికి. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటికి అన్నిటికి కూడా సున్నా పెడతాడు. ఈ రోజు బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పాడు. ఆయన చెప్పిన మాట అదొక్కటే, కానీ ఇంతవరకు అది అమలు కావడం లేదు. మరి అబద్ధాలా, అది నిజమా? మీరే చెప్పండి.
బీసీలు మొన్న వేసారా చంద్రబాబు గారి ఓట్లు?
వేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఎందుకు మోసపూరితమైనటువంటి మాట. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కసారి ఒక మోసం చేస్తున్నాడు, ఒక్కొక్క ఎలక్షన్ ఒక్కొక్క మోసం చేస్తూ మమ్మల్ని మభ్య పెడుతున్నాడు. కానీ ప్రజలు
ఆగండి, 16 నెలలే కొంచెం టైం ఇవ్వండి అని అంటున్నారు చంద్రబాబు గారు.
కాదండి సార్, ఇప్పుడు 16 నెలలు అంటే ఏం ఆషామాషినా 2 సంవత్సరాలు అయిపోయింది. జమిలీ ఎలక్షన్ వస్తే ఇంకొక సంవత్సరం ఉంటుంది, లేదా 1.5 సంవత్సరం ఉంటుంది, అంతే కదా. మరి ఇంకెప్పుడు అండి సంక్షేమ పథకాలు నిష్పక్షపాతంగా లేవు, వాళ్ళ యొక్క నాయకుల ఆధీనంలో జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఎలా ఉండేటివి? ఇంటికి వచ్చేటివి. ఆయన ఒకటే మాట చెప్పాడు, నాకు ఓటు వేయని వాడికి కూడా అర్హుడే ఉంటే సంక్షేమ పథకాలు ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. వైసీపీ వాళ్ళకి కానీ ఇతరులకు కానీ ఏ సంక్షేమ పథకం ఇస్తే కబడదారని చంద్రబాబు చెప్పాడు. అతనికి జనం ఎట్లా వస్తారు, ఇతనికి జనం వస్తున్నారు, అంతే కదా తేడాను.
జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి వెళ్ళాడు, సంపద సృష్టిస్తున్నా, ఏదన్నా సంపద సృష్టించే మార్గం ఉంటే నా చెవులు చెప్పండి అని ఒకసారి చంద్రబాబు గారు అన్నారు. ఏమంటారు దానికి?
అన్న సార్, జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి 4 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని వాళ్ళ అసెంబ్లీలో చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు 9 లక్షల కోట్ల అప్పు ఉన్నాయని చెప్తున్నాడు. దాదాపు 4 లక్షల కోట్ల తేడా చెప్పాడు. ఇంక అంతకన్నా అబద్ధం ఇంకేం కావాలి?
ఇప్పుడు ఈ కూటమి పరిపాలన చూసి కూటమికి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు జనాల్లోకి వచ్చి తిరుగుతున్నారా ధైర్యంగా?
ఎట్లా తిరుగుతారండి? ఏ సంక్షేమ పథకం ఇచ్చామని తిరుగుతారు? తిరిగితే వాళ్ళకు ఇంకా డోర్లు వేసుకొని తిరగాలి, గ్లాసులు ఎత్తుకొని తిరగాలి. వాళ్ళు ఏదైనా పెళ్ళిళ్ళకు పేరెంటాలకు రావాలంటే డోర్లు ఎత్తుకొని రావాలంతే.
ఇంకొకటి, చంద్రబాబు గారు ధైర్యంగా పేదల దగ్గరికి వెళ్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ఫస్ట్ తారీఖున స్వయంగా పెన్షన్ ఇస్తున్నారు. దీని గురించి ఏమంటారు?
ఫస్ట్ తారీఖు పెన్షన్ ఇచ్చే విధి విధానం ఎవరు చెప్పండి సార్ పెట్టింది? రాజశేఖర రెడ్డి గారు. ఇంటి దగ్గరకు పెన్షన్ ఇచ్చే విధానం పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎక్కడ సంక్షేమ ఏ పథకం చెప్పారు చెప్పండి చంద్రబాబు నాయుడు? వాళ్ళు పెట్టినటువంటి పథకాలు ఇతను చేస్తున్నాడు అంతేగాని అంత తప్ప ఇంకేముంటుంది?
జగన్నే ఫాలో అవుతున్నాడా చంద్రబాబు గారు?
జగన్ ఫాలో అయినట్లే కదా చెప్పండి సార్.
100%.
ఇప్పుడు రైతు భరోసా ఇస్తే అన్నదాత ఇస్తానన్నావు, అమ్మఒడి ఇస్తే విద్యా దీవెన ఇస్తా, తల్లికి దీవెన ఇస్తానంటారు. ఇంతకన్నా ఇంకేం చెప్పాలి? ప్రత్యక్షంగా ఉన్నాయి కదా సార్ చెప్పడానికి, పరోక్షంగా ప్రత్యక్షంగా ఉన్నాయి. ఎక్కడ తిరిగి మా నాయకుడు ఎక్కడ కూడా బెల్ట్ షాపులు కనిపించకూడదు అని చెప్తే ఎక్కడ రాష్ట్రంలో ఏ ఒక బెల్ట్ షాపు కనిపించలేదు. ఈరోజు చంద్రబాబు ఏం చెప్తున్నాడు? ఎక్కడ బెల్ట్ షాపులు కనిపిస్తే ఖబర్దార్ అంటున్నాడు. ప్రతి గ్రామంలో బెల్ట్ షాప్ ఉంది అంటే దాని అర్థం చెప్పండి. అంటే ఉండాల్సిందే ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడు, ఇతను చెప్పింది చేయడు, చేసింది చెప్తాడు. అది.
ఓకే.